అందరికీ గుడ్ ఈవినింగ్. ఏదైతే సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనకు సంబంధించినటువంటి ఇష్యూలో ఈరోజు సినిమా ఇండస్ట్రీ పెద్దలంతా కొందరు కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి శ్రీతేజ్ని పరామర్శించిన తర్వాత ముఖ్యంగా నిర్మాతలైనటువంటి దిల్ రాజు కావచ్చు, అల్లు అరవింద్, మరికొంతమంది మన మైత్రి మూవీ మేకర్కు సంబంధించినటువంటి వ్యక్తులంతా కలిసి అక్కడికి వెళ్ళి మళ్ళొకసారి ఏదైతే చనిపోయినటువంటి రేవతి కుటుంబానికి 2 కోట్ల రూపాయలను ఆర్థిక సహాయం చేస్తున్నట్లు ఈరోజు అల్లు అరవింద్ గారు ప్రకటించడం జరిగింది. మరి గతంలో అనేక సంఘటనలు సినిమా ఇండస్ట్రీలో తొక్కిసలాట కావచ్చు, బ్యానర్లు కట్టుకుంటూ ఒకరు చనిపోయిండు, ఈ రకంగా చాలా జరిగేటివి. కానీ గత ప్రభుత్వాలు ఈ ఇష్యూని, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు ముఖ్యంగా ఏదన్నా జరిగితే సినిమా హీరోలని మనం ఏమంటే అంతిమంగా సినిమా స్టార్లకు సంబంధించినటువంటి అభిమానులు కొందరు మనకు ఓట్లు వేయకుండా ఏదన్నా ఇబ్బందులు పెడతారు, మనకేమన్నా రాజకీయంగా నష్టం జరుగుతుందని ఏ ఇష్యూ జరిగినా కానీ వాటిని అన్నింటినీ కమ్మి పెట్టేవారు. గతంలో అనేక సినిమాలు రిలీజ్ సందర్భంగా అదే సుదర్శన్ కావచ్చు, ఓడియన్ కావచ్చు, దీపక్ కావచ్చు, సంధ్య కావచ్చు, రకరకాల థియేటర్ల దగ్గర రకరకాల తొక్కిసలాటలు కావచ్చు, బ్యానర్లు కట్టేటప్పుడు వాడు వీడు చాలామంది చనిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. కానీ ఏ ప్రభుత్వము పేదోడి పక్షాన కాకుండా పెద్దోడి పక్షాన, బలిసినోని పక్షాన నుండి వాళ్ళ అడుగులకు అడుగులు ఒత్తుకుంటా అమాయకమైనటువంటి ప్రాణాలు గాల్లే కలిసిపోతే కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. వాళ్ళు దీన్ని కూడా సొమ్ము చేసుకొని వాళ్ళు మాత్రం వేల కోట్లని శ్రీమంతులు అవుతున్నారు. ఒక్కొక్క సినిమాకు వందల కోట్ల పారితోషికం తీసుకుంటారు. కానీ చనిపోయినటువంటి అమాయకమైనటువంటి కుటుంబాలకు 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అందులో భాగంగానే మొన్న కూడా సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటలో రేవతి అనే ఒక మహిళ చనిపోవడం, ఆమె కుమారుడు చావు బతుకుల మధ్యన కొట్టుమిట్టాడుతుండడం, ఇంత జరిగినా కూడా 25 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేసిండు అల్లు అర్జున్. కానీ ప్రభుత్వం తొక్కి నారదీస్తా, ఇటువంటి ఘటనలకు కారణమైనటువంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకుంటా అని ఎప్పుడైతే అల్లు అర్జున్ని తీసుకుపోయి చర్లపల్లి జైల్లో, చంచల్గూడ జైల్లో ఒక రోజు వేసిందో ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయినట్లున్నది. వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని మొత్తం తెలుగు సమాజం మొత్తం గమనించి ముఖం మీద ఉమ్మేసి చీకొట్టే ప్రయత్నం చేసే వరకు మళ్ళొక్కసారి వాళ్ళు ఇచ్చినటువంటి 25 లక్షలు కాకుండా 2 కోట్ల రూపాయలను ఈరోజు శ్రీతేజ కుటుంబానికి, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇస్తా, అదేవిధంగా వాళ్ళ ఫాదర్కు కూడా ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక ఉద్యోగం చేస్తా అని కూడా చెప్పడం ప్రభుత్వం సాధించిన విజయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేనేం చెప్తే గది తెలంగాణ పోలీసులని అవమానపరిచే విధంగా, తెలంగాణ ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా పదే పదే ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రభుత్వానికి కౌంటర్లు ఇవ్వడం, మరికొంతమందితోని ప్రభుత్వ చేతగానితనంగా చిత్రీకరించడం, పోలీసు వైఫల్యంగా చెప్పడం. అరే పోలీసులే వాళ్ళకు పర్మిషన్ ఇవ్వకుండా నీ పోవద్దని చెప్తే ఎవరిని అడగకుండా పోయి అక్కడ డ్రామాలు చేసి, రస్తారోకోలు చేసి, ఇట్లా పెద్ద పెద్ద కటింగ్లు ఇచ్చి నీవే స్వయంగా దానికి కారణమైనవు. ఒక్కసారిగా ఇవన్నిటిని ఇకనైనా సినిమా పెద్దలు మీ యొక్క హీరోయిజం ఏదైతున్నదో అది సినిమాల వరకే పరిమితం అవుతుంది. నిజ జీవితంలో ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో మాదిరి కాకుండా, బలిసినోడి పక్షాన కాకుండా పేదోడి పక్షాన, బలుగు బలహీన వర్గాల పక్షాన ఉంటుంది ఈ ప్రభుత్వం. ఎన్నికల ఓట్ల కన్నా ముఖ్యం ప్రజల సంక్షేమం. రాబోయే రోజులలో ఏవైతే బెనిఫిట్ షోల పేరు మీద, స్పెషల్ షోల పేరు మీద టికెట్లు అడ్డగోలుగా రేట్లు పెంచుకుంటాము, మా ఇష్టం వచ్చినట్లు చేస్తామంటే మీ ఆటలు సాగవని ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రకటించిండో నిజమైన ప్రజానాయకుడిగా ఈరోజు రేవంత్ అన్న గారు నిలిచిపోతారు. సరే, ఏది ఏం జరిగినా ఒక ప్రాణానికి వెల కట్టలేం. ఇకనైనా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా సినిమా వాళ్ళు కూడా తగిన చర్యలు తీసుకోవాలి, తగిన జాగ్రత్తలు పాటించాలి. మీకు డబ్బే కాదు ఎంతసేపు, మీ అభిమానుల యొక్క శ్రేయస్సు గురించి కూడా మీరు ఆలోచన చేయాలి. అప్పుడే మీరు నిజమైన హీరోలుగా జనాల మధ్య జనాలు కొలుస్తారు. లేకపోతే మీరు ఎంతసేపు డమ్మీగాళ్ళు అనుకుంటారు. ఏం క్యారెక్టర్లు చేస్తారా మీరు? సినిమా అన్నంగా ఏదైనా ఎంటర్టైన్మెంట్ ఉండాలి, లేకపోతే ప్రజలకు ఏదైనా సందేశం ఇచ్చే విధంగా ఉండాలి. కానీ పోలీసు వాళ్ళని కొట్టడం, గంజాయి చెట్లను దొంగతనం చేయడం, స్మగ్లింగ్ చేయడం, అదేవిధంగా మాఫియాను ప్రోత్సహించడం, ఈ రకమైన సినిమాలు తీసి సమాజానికి, జనాలకు ఏ సందేశం ఇస్తున్నారు? ఏదైనా నా సమాజానికి నాలుగు పనికొచ్చే సినిమాలు తీయండి అని మరొకసారి సినిమా పెద్దలకు అందరికీ విన్నవిస్తున్నా. నమస్తే.